ఆలయంలో విగ్రహాలు లింగములు ప్రతిష్ఠించారు. ఇదనమాట భగవంతుడి గుడి కట్టడం వెనకాతలున్న అంతరార్థం. ఈ గుడిలోకి ఓ యంత్రం పెట్టి ఓ లింగమో విగ్రహమో ఏదో ఒకటి పెట్టి ఆవాహన చేయగానే ఈ శివుడైతే శివుడు వచ్చి కూర్చుంటాడు, విష్ణువు అయితే విష్ణువు వచ్చి కూర్చుంటాడు, అమ్మ అయితే అమ్మ వచ్చి అందులో కూర్చుంటుంది. భగవంతుడు ఎక్కడ లేడనే వాటికి ఇదనమాట అంతరార్థం. నేను మా ఇల్లు ఉందండి, మా ఇంట్లో అంతటా ఉంటే మీకు ఎలా దర్శనమిస్తాను? అందుకని నేను మీకు కనపడాలంటే కాసేపు ఏం చేయాలి? ఈ రెండు గంటలు ఓ ఆసనం మీద నేను కూర్చోవాలి. కూర్చుంటే నన్ను మీరు చూస్తారు. గురువుగారు ఎక్కడ లేరండి, ఇల్లంతా అయిందేనండి, అంతటా ఉంటాడండి అంటే అంతటా ఉంటే నేను మీకు ఎలా దర్శనమిస్తాను? కాబట్టి నేను కూడా ఓ చోట వచ్చి కూర్చుంటేనే మీకు కనపడతాను. అలాగే భగవంతుడు కూడా ఒక ప్రాంతంలో కొంత తన శక్తిని కేంద్రీకరిస్తాడు. ఆ కేంద్రీకరించేటప్పుడు కొన్ని ఆలయాల్లో తక్కువ శక్తి ఉంచుతాడు, కొన్ని ఆలయాల్లో ఎక్కువ శక్తి, మిక్కిలి శక్తి ఉంచుతాడు. కాశీ లాంటి చోట శక్తి ఎక్కువగా ఉంటుంది, మహాశక్తి ఉంటుంది. ఇటువంటి ఆలయాల్లో అక్కడితో పోలిస్తే కొంత శక్తి తక్కువ ఉంటుంది. ఎందుకంటే అవి తమంత తాము వచ్చిన జ్యోతిర్లింగాలు, ఇవి ప్రతిష్ఠింపబడిన లింగాలు కనుక. అందువల్ల ఎప్పుడు కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటంటే, భగవంతుడు అంతటా నిండి ఉన్నా గుణరూప కర్మములు లేనివాడైనా మన కోసం గుణరూప కర్మములు కలిగినట్టుగా దిగొస్తాడు. ఈ విషయం మర్చిపోయి ఆ గుళ్ళోకి వెళ్ళక్కర్లా అని ఒకడు, అసలు ప్రదక్షిణే వద్దు దేవుడికి అని ఒకడు, అసలు దీక్షలొద్దు, భవానీ దీక్ష అక్కర్లేదట, అయ్యప్ప దీక్ష అక్కర్లేదు, ఏ దీక్ష అక్కర్లేదని ఒక మూర్ఖుడు. మరి ఇంకెందుకు, ఏమక్కర్లేనప్పుడు వాడికి తిండి ఒకటి కావాలి, తిండి తినేసి పడుకోవడం ఒకటి కావాలా? వాడు ఉపన్యాసం వద్దని చెప్పండి అలాంటి వాడిని, లా గోప కొట్టించుకోండి అలాంటి వాడికి. పిచ్చివాగుడు అక్క మీద ఎప్పుడు ఈ దీక్షలను విమర్శించకు, ఈ ఆలయాలను విమర్శించకు అని అలాంటి వాడు ఎప్పుడన్నా వాగితే నోటి మీద కొట్టించుకోండి, లేదా వాడిని బహిష్కరించండి సామాజికంగా. శాస్త్రములలో చెప్పబడిన ఈ ప్రదక్షిణాదులు, ఆలయములు, అర్చనలు, అభిషేకాలు, దీక్షలు వీటిని తిరస్కరించే నీచులు పరమనీచులు వాళ్ళు, నికృష్టులు వాళ్ళు. వాళ్ళ ముఖం మలం విసర్జించినట్టుగా చూడకుండా విసర్జించి పొమ్మన్నారు. వాళ్ళ ముఖం చూడకూడదు, మహాపాపం అన్నమాట. అది మహాపాపం. అది ధర్మానికి విరుద్ధంగా వెడితే ఎవడైనా నశించిపోతాడు. ఎంత గొప్పవాడైనా ధర్మానికి విరుద్ధంగా వెడితే నశిస్తాడు. ఈ మూఢుడు కూడా, సుగుణాకరుడు కూడా అలాగే. ఏ దేవుడు సర్వాంతర్యామి, గుళ్ళోకి వెళ్ళి అభిషేకం చేయాలా, విభూతి వేస్తే ఏమిటి, వేయకపోతే నష్టం ఏమిటి, లేకపోతే పాలు ఎందుకు పోయాలి, ఆ పాలు ఎవడి పొట్టలోనో పోయకూడదా, ఈ అమ్మవారి దగ్గరికి ఎందుకు వెళ్ళాలి, ఆవిడకి నైవేద్యం ఎందుకు పెట్టాలి, ఇలా వితండవాదం చేసి గుళ్ళోకి వెళ్ళలేదు, ప్రదక్షిణలు చెయ్యలేదు. అత్యంత పవిత్రమైన ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగమును ఒక్కనాడు పూజించలేదు, ఒక్కనాడు నివేదన చెయ్యలేదు, ఒక్కనాడు ప్రదక్షిణ చెయ్యలేదు, కడకొక్క నీటి చుక్క పొయ్యలేదు, అసలు దర్శనమే చెయ్యలేదు.
మహాకాళి మాతనే చూడలేదు, నోటికొచ్చినట్టు వాగాడు. ఇలా ఉండగా వాడికి హఠాత్తుగా మూడు రోజులు నాలుగు రోజులు కల వచ్చింది. ఆ కలలో రాత్రి వాడు నిద్రపోతూ ఉండగా ఓ సుందరీమణి దగ్గరికి వెళ్ళడం, ఆవిడ ఉంగరం తాను స్వీకరించి తన ఉంగరం ఆవిడికి పెట్టినట్టు కల వచ్చిందిట. ఆహా, పరమసుందరి నాకు భార్య అయిందని వాడు సంతోషించినంత సేపట్లో కల మాయమైపోయేది. అంటే అమ్మవారు ఏం చేసింది, అయ్యవారు ఉజ్జయిని మహాకాళేశ్వరుడు మహాకాళి కలిసి, వీడు పూర్వజన్మలో కొంత పుణ్యం చేసినా ఈ జన్మలో నాస్తికుడు అవుతున్నాడు, వీడు బాగు చెయ్యాలి. అందుకని ఇటు సుభద్ర నాస్తికవాదం చేసిందని చెప్పుకున్నాం కదన్నా, ఇటు వీడు చేశాడు. అందుకని ఇద్దరికి స్వప్నం లాంటి ఒక అవస్థ కల్పించి అందులో వివాహం అయ్యేలా చేశారు, ఉంగరాలు మార్చుకునేలా చేశారు ఆది దంపతులు. ఆ తదనంతరం ఇద్దరిని మళ్ళీ విడదీశారు. ఈ సుగుణాకరుడు వివాహానంతరం వేలికి చూసుకుంటే ఉంగరం ఉన్నది, సుభద్ర అనే అక్షరములున్న ఉంగరం కనపడింది. ఓహో, దీనిని బట్టి నేను పొందినది స్వప్నం కాదు, నిజమే, కలవలే అనిపిస్తోంది, కానీ కల కాదు, ఎలలో జరిగింది అది, అది స్వప్నంలా కనపడుతున్న అస్వప్నమే అనుకున్నాడు. అనుకుని అక్కడి నుంచి వాడికి వికారం పుట్టింది. పరమసుందరిమణి భార్య అయింది, దూరం అయిపోయింది ఎప్పుడు, అందుకని అయ్యో సుందరి నువ్వెవరివి, ఏమైపోయావు అనుకున్నట్ట. ఇంతలో ఒక రోజున అక్కడికి ఒక జంగమదేవరు వచ్చాడు. రాజభవనం ముందు నిలబడి భిక్షాందేహి అన్నాడు. అసలే వీడు మొదటి నుంచి నాస్తికవాదం చేస్తున్నాడు. ఆ నాస్తికవాదానికి తోడు ఇప్పుడు కల్లో సుందరీమణి కనపడింది. ఇటు నాస్తికవాదం, ఇటు సుందరీ ధ్యానంలో ఉన్న వీడు ఎవడవరా నీచుడా, జంగమదేవర వేషం వేసుకుని భిక్షాటన చేయడానికి సిగ్గులేదా? ప్రతి వ్యక్తి ఆధ్యాత్మికతని ధనానికి వాడుకుంటున్నాడు. ఏమిటా బూడిద, ఏమిటా శూలం, ఎందుకా జటాదుటాలు, అసలు ఉన్నాడో లేడో శివుడు, అటువంటి వాడు వేషం వేసుకుని అడుక్కుంటావా? శరీరంలో శక్తి లేదా, కష్టపడి పని చేయలేవా అని నోటికి వచ్చినట్టు తిట్టాడు. ఆయన చిరునవ్వు నవ్వి, అలాగా నా ఒంట్లో శక్తి ఉంది కాబట్టి కష్టపడి పని చేయాలి, మరి నీ ఒంట్లోనూ శక్తి ఉంది కదా, నువ్వు రాజుగారి కొడుకుగా పుట్టి పుట్టినప్పటి నుంచి ఏం కష్టపడ్డావు నాయనా? ఒక్కనాడు నీ ఆకు నువ్వు ఎత్తుకున్నావా? నీ అన్నం నువ్వు వండుకున్నావా? తినడానికి కూడా దాసదాసీ జనమే కదరా నీ దగ్గర. పోని మీ తండ్రి మహాపరాక్రమవంతుడు, యుద్ధరంగానికి వెళ్ళి శత్రువుల్ని చీల్చి చెండాడి ప్రజల్ని రక్షించాడు, అది గొప్ప ధర్మం. అలాంటి వాడు చాకరీ చేయించుకున్నాడంటే ఇతరుల చేత అర్థం ఉన్నది. నువ్వెందుకు చాకరీ చేయించుకుంటున్నావు ప్రజల చేత? నీ వల్ల దేశానికి ఏమిటి లాభం అని చిటికెడు విభూతి జల్లట. ఆ జల్లడం వరకు నాకు గుర్తుంది, తర్వాత ఏం జరిగిందో తెలియదు. నేను పిచ్చివాడిని అయిపోయాను. పిచ్చివాణ్ణి అటు ఇటు ఇటు అటు తెగ తిరిగాను. ఆ తర్వాత ఏం జరిగిందో తెలియదు. నువ్వు నన్ను భోషాణంలోంచి బయటికి తీసావు, స్నానం చేయించావు, నాకు ఈ విధమైన సపర్యలు చేసి ఆరోగ్యం తెప్పించావు. ఇప్పుడు నా వేలుకున్న ఉంగరం నీది, నీ వేలుకున్న ఉంగరం నాది అనగానే, మధ్యలో ఏం జరిగి నువ్వు పిచ్చాడివై ఎక్కడికి వెళ్ళావు అంది ఆవిడ. అది నాకు తెలియదు అన్నాడు.
అప్పుడు ఆ విషయం నేను చెబుతాను అన్నాడు ఒక ఆయన. మనిద్దరం మాట్లాడుకుంటే ఈ విషయం చెబుతాను అంటున్నాడు ఎవడరా అని మళ్ళీ వీళ్ళు ఇంకోసారి బుర్రగొక్కుని అటు చూశారు. ఓ జంగమదేవర శూలం పట్టుకుని విభూతి పూసుకుని అక్కడికి వచ్చాడు. వెంటనే అర్థమైపోయింది సుగుణాకరుడికి, ఈతడే ఆనాడు చిటికెడు విభూతి నా మీద వేసి నాకు మతి తప్పించినవాడు అనుకుని, ఇప్పటికి కొంచెం జ్ఞానోదయం అయిందిగా, అందువల్ల వెంటనే భార్యా సమేతముగా ఆయన పాదాలు పట్టుకున్నాడు, కాళ్ళు గట్టిగా పట్టుకున్నాడు. పట్టుకుని, మహాత్మా కస్తవం, నీవెవరు, ఎందుకు ఈ పరీక్ష పెట్టావు? అజ్ఞానంతో మహాత్ముల్ని ధిక్కరించాను నేను, భగవంతుణ్ణి ఆయన ఉనికిని ఈ రెండింటినీ పట్టించుకోలేదు, నాస్తికవాదం చేశాను. నన్ను క్షమించి నువ్వెవరివి, ఎందుకు నాకు ఈ గతి కలిగిపించావు, మతి భ్రమణం చెందిన నేనేం చేశానో చెప్పు అన్నట్ట. అప్పుడు ఆయన చిరునవ్వు నవ్వి, నేనెవరినో నాకే తెలియదు, శివుడంటే శివుడు, భవుడంటే భవుడు, నేను చిదానంద స్వరూపుణ్ణి, నాకు కులము గోత్రము రూపము నామము ఏమీ లేవు, ఉన్నాయా అంటే ఉన్నాయి, లేవా అంటే లేవు, నీరు అంటే నీరు, నిప్పు అంటే నిప్పు. నేను ఈ చరాచర జగత్తంతా శివమయం, సర్వం శివమయం జగత్, జగత్తంతా శివమయమే. ఇక్కడ శివుడు అంటే కేవలం ఒక లింగ రూపంలో ఉన్నవాడు కాదు, మంగళస్వరూపుడైన పరమాత్మని శివ అంటారు. ఈ జగత్తంతా అత్యంత శుభస్వరూపమైన మంగళప్రదమైన పరమాత్మని చేత నింపబడి ఉన్నది. అణువు మొదలుకొని బ్రహ్మాండం వరకు సమస్తం పరమాత్మ స్వరూపమే. ఆ పరమాత్ముడిని మిక్కిలి భక్తితో నమ్మిన ఒకానొక భక్తుడిని నేను. అత్యంత ప్రాచీన కాలంలో భగవంతుడు సృష్టి చేస్తున్న కొత్తల్లో జ్యేష్ఠ అని ఒక స్త్రీ పుట్టింది. ఆవిడకే అలక్ష్మి అని పేరు. ఆవిడ పేరు అలక్ష్మి లేక జ్యేష్ఠాదేవి, దరిద్ర దేవత ఆవిడ. ఆవిడకి విపరీతమైన ఆకలి వేసింది. ఆకలికి తట్టుకోలేక బ్రహ్మ దగ్గరికి వెళ్ళింది. బ్రహ్మదేవ, నాకు ఆకలి బాబు రక్షించు, నాకు అన్నం పెట్టు అంది. అప్పుడు ఆయన, పెళ్ళయ్యేదాకా నీకు ఆకలి తీరదు అన్నాడు. నన్ను ఎవరు పెళ్లి చేసుకుంటారు స్వామి అనగా, నీకు కూడా తగిన భర్త ఉంటాడు. ప్రతివాడికి గంతకు తగిన బొంత కట్ట కట్టబెడతాడు అంటే భగవంతుడు. ఎవరి సౌందర్యానికి తగిన పురుషుడో స్త్రీయో దొరుకుతాడు. ఒక ఆవిడ ఉంది, ఆవిడికి పెళ్లి యోగం ఉంటే ఖచ్చితంగా ఎక్కడో చోట భర్త గారు ఉంటారు. ఆ భర్త గారు ఎలా అయినా ఉండొచ్చు, నాలా అందంగా ఉండొచ్చు, లేదా దరిద్రంగా ఉండొచ్చు. అలాగే ఒక ఆవిడ ఉంది, ఆవిడకి తగిన భర్త ఎలా వచ్చాడో ఈ భర్త గారికి తగిన భార్యామణి కూడా దొరకచ్చు. ఓ అలక్ష్మి, నీకోసం నేను ఒకడిని సృష్టించాను, వాడి పేరు దుస్సహుడు. వాడిని ఎవరు భరించలేరు గనక, వాడు ఎక్కువసేపు ఉంటే వాడిని ఎవరు తట్టుకోలేరు గనక వాడికి దుస్సహుడు అని పేరట.
నీవేమో దరిద్ర దేవతవి, వాడు దుస్సహుడు. ఈ దుస్సహుడికి ఆ పేరు ఎందుకు వచ్చిందో తెలుసుగా. వాడితో ఐదు నిమిషాలు కాలక్షేపం చేయడం కష్టం. ఐదు నిమిషాలు మాట్లాడితే చెవులు మూసుకుని పారిపోతారు. ఏం మోగుతాడో తెలియదు, ఎక్కడి నుంచి ఎక్కడికి కడతాడో తెలియదు, ఎప్పుడు తెక్కొస్తుందో తెలియదు, ఎప్పుడు సంతోషం వస్తుందో తెలియదు. ఆ క్షణమే కోపగిస్తాట, ఆ క్షణమే సంతోషిస్తాడు, ఆ క్షణమే నవ్వుతూ మాట్లాడతాడు, మరుక్షణంలోనే కోపగిస్తాడు. క్షణే రుష్టాహ క్షణే తుష్టాహ వితుష్టాశ్చ క్షణే క్షణే అవ్యవస్థిత చిత్తానాం ప్రసాదోపి భయంకరః. ఒక్క క్షణంలో కోపం వస్తుంది, మళ్ళీ క్షణంలో తుష్టాహ సంతోషిస్తారు. కొంతమంది ఉంటారు భూలోకంలో, ఆ క్షణం కోపంతో ఉంటారట, మరుక్షణంలో సంతోషంగా ఉంటారట. మళ్ళీ ఈ సంతోషం పోయి కోపం వస్తుంది, అసంతుష్టులు అవుతూనే ఉంటారు. ఇందాక సంతోషంగా ఉన్నాడు కదా అంటే ఈ క్షణంలో సంతోషం పోయి మళ్ళీ వితుష్టులు అవుతారట. సంతోషం తొలగిపోతే వాడిని వితుష్టుడు అంటారు. ఎప్పుడు ఎలా మారతారో తెలియదు. అటువంటి వాళ్ళని అవ్యవస్థిత చిత్తులు, నిలకడలేని మనస్సు కలవారు అంటారు. ఈ దుస్సహుడు అటువంటి వాడు. అందుకే వాణ్ణి మానవ మాత్రుడు భరించలేరు. ఒక ఐదు నిమిషాలు వాడితో మాట్లాడాక ఇంక వీడు కనపడితే పారిపోతారు, బాబోయ్ వీడు వస్తున్నాడు అని. వాడు ఒకవేళ కనుక ఏ ఫోన్ దగ్గర వాడిని పెట్టామంటే ఫోన్ రిసీవర్కి, పీఠాల్లో కొన్ని చోట్ల ఫోన్ రిసీవ్ చేసుకోవడానికి ఒకటి పెడతారే, అలా వాడిని పెట్టామా ఇంక జీవితంలో ఎవరు ఫోన్ చేయరు పీఠానికి, వాడి దెబ్బ హడిలిపోయి. అలాంటి వాడు వాడు. అలక్ష్మి, నీకు వాడు భర్త అవుతాడు, నువ్వే వాడిని భరిస్తావు. అటువంటి విలువైన వస్తువును నువ్వే భరిస్తావు. నీలాంటి విలువైన వస్తువుని వాడే భరించగలడు. నువ్వు దరిద్ర దేవతవి, అతడు దుస్సహుడు. ఎంత బాగుంటుందండి మొగుడు పెళ్ళాలు ఎలా ఉంటే. ఇద్దరూ డబడబడబ ఆగేవాడైతే ఎంత లాభం. మొగుడిని పెళ్ళాం ఇప్పుడు కూడా నిన్ను అంటగట్టారు, నిన్ను అంటగట్టారు, నిన్ను అంటగట్టారని తిడుతూ ఉంటే, వీడేమో ఆ మాటలు వినిపించుకోకుండా దిక్కుమాలదానా నిన్ను అంటగట్టారని తిట్టుకుంటూ ఉంటే, ఆహాహా ఇంట్లోకి వెళ్ళి మనం ఒక అరగంట కూర్చుని కాఫీ తాగి భోంచేస్తే ఇక జీవితం పండగ కదా, హాయిగా ఉంటుంది. అవునా? ఈ దుస్సహుణ్ణి భరించలేరు, ఆవిడ్ని భరించలేరు. మీ ఇద్దరికీ పెళ్లి చేస్తున్నానని బ్రహ్మగారు ఈ దుస్సహుడికి అలక్ష్మినిచ్చి పెళ్లి చేశాడు. ఇప్పుడు దుస్సహుడు ఆవిడికి ఆకలి, నాకు ఆకలి, మరి ఆహారము అనగా ఆహారం కూడా ఏర్పాటు చేస్తున్నాను. ఓ అలక్ష్మి, ఎత్ర శివనామ న అస్తి, శివనామ న అస్తి, శివనామము లేని చోట నువ్వుండు. నమశివాయ అనే పంచాక్షరీ జపం జరిగే చోటకి వెళ్ళావా చచ్చిపోతావు నువ్వు, కాబట్టి అక్కడికి వెళ్ళకు. అందుకే పదే పదే నమశివాయ అనిపిస్తున్నాను మీ చేత. మీరు రోజు ఇంట్లో నమశివాయ అనుకుంటే మీ ఇంట్లోకి అలక్ష్మి రాదు.
శివనామస్మరణము లేని చోటికి వెళ్ళు. నారాయణ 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 అని నిరంతరం జపం చేసేవారింటికి వెళ్ళకు. ఇంటి ముందు కళ్ళాపు జల్లి ముగ్గు పెడితే ఆ ముగ్గున్న ఇంటికి వెళ్ళకు. విభూతి ఉన్న చోటికి వెళ్ళకు. కార్తీక మాసంలో రోజు బిల్వపత్రములతో శివుణ్ణి పూజించేవాడి గడప తొక్కకు. ఇవి లేని వాళ్ళు ఇళ్ళుంటాయి కదా, పొద్దుట లేవరు, స్నానం చెయ్యరు, శివుడి మీద నీళ్లు పోయ్యరు, విభూతి పెట్టుకోరు, ఒక్కనాడు కూడా శివ పంచాక్షరి జపం చెయ్యరు, పాచిముఖంతో పులుగుకు తింటారు. అటువంటి వాళ్ళ ఇళ్లకి వెళ్ళి వాళ్ళ ఇంట్లో మకాం పెట్టు, వాళ్ళ సొమ్ములు తినేయి. తినేస్తే క్రమంగా వాడు దరిద్రుడు అవుతాడు. రోజు ఇలా అలక్ష్మీదేవత మన ఇంట్లో కూర్చుని మన ఆహారం తినడం మొదలెడితే ఈ ఇల్లంతా గొల్లై. అంత పూర్వం కోటీశ్వరుడు హఠాత్తుగా దరిద్రుడు అవుతాడు. ఎందుకంటే అలక్ష్మి ఇంట్లో అడుగు పెట్టిందని అర్థం అనమాట. మీరు చూశారుగా చాలా చోట్ల కొంతమంది నిన్న మొన్నటి దాకా కోట్లు సంపాదిస్తారండి, ఆ తర్వాత కోట్లు పోయి రోడ్డు మీద పడి నోట్లోకి ఎంత అన్నమే ఉండదని అడుక్కోవడం మొదలెడతారు. అంటే ఆ ఎంట అలక్ష్మి అడుగు పెట్టింది. ఎందుకు అడుగు పెట్టింది? ఒక్కనాడైనా శివనామస్మరణ చేస్తేగా వాడు, ఒక్కనాడైనా సరిగ్గా ఉంటేగా. అన్ని మాసాలు కాకపోయినా కనీసం కార్తీక మాసంలో అయినా భగవంతుడి మీద ఇన్ని నీళ్లు చుక్కలు పోసి ఒక్క పత్రి వేరు పొద్దుటిపూట వచ్చి, ఇంకా వాడికి ఏమి లాభం ఉంటుంది దానివల్ల? అలక్ష్మి తినే ఆహారం మన ఆహారం అంటే ఆహారం కాదు. మనం అంటే బూరెలు తింటాం, గారెలు తింటాం, బజ్జీలు తింటాం, పప్పన్నం తింటాం. పప్పులో కొంచెం కారం ఎక్కువైతే తినలేమనుకోండి, కానీ మొత్తం మీద ఏదైనా మనం తినడానికి ఆహారం కావాలి. అలక్ష్మి ఏం తింటుంది? నువ్వు చేసేటటువంటి తప్పుడు పనుల వల్ల నీకు శుభము కలిగే వస్తువులు తింటుంది. తప్పుడు పనులు చేస్తే మనకి ఐశ్వర్యం రాకుండా ఆపేస్తుంది, అదే ఆవిడకి ఆహారం అట. మనకి దారిద్ర్యం ఇవ్వడమే ఆవిడకి ఆహారం అట. మన ఇంట్లో తగాదాలు పెట్టడమే ఆహారం అంటే. దారిద్ర్యం అంటే తగాదా కూడా. ఇంట్లో మూడు పిల్లలు కొట్టుకుంటారంటే ఆ ఇంట్లో ఎవరున్నారన్నమాట? అలక్ష్మి. ఇద్దరు కొట్టుకుంటూ ఉంటే ఆవిడకి కడుపు నిండిపోతుంది ఏంటో మరి. వేరే అన్నం తినక్కర్లా, ఆవిడకి టిఫిన్ పెట్టడం చాలా తేలికంటోయ్. వంట ఆవిడ పెట్టుకోక్కర్లేదు, బల్లలు వేయక్కర్లేదు, విస్తరాకు వేయక్కర్లేదు, ఇంత అన్నం పెట్టక్కర్లా. ఆవిడ అలక్ష్మీ దేవత యొక్క కడుపు నిండాలంటే రోజు ఇంట్లో మొగుడు పెళ్ళాలు తోమ సుంఠహో తోమ సుంఠ, నీవు సుంఠ నువ్వు పెంట అని తిట్టుకుంటే ఇంక ఈ అలక్ష్మీ దేవత కడుపులో ఉబ్బిపోయి కడుపు నిండిపోతుంది, ఆవిడకి గ్యాస్ ట్రబుల్ తగ్గిపోతుంది. కాబట్టి రేపటి నుంచి మీరు ఆవిడకి ఇంత అన్నం పెడతారా మీ ఇంట్లో? మీ ఇంట్లో కూడా అలక్ష్మీ దేవతకి ఇంత అన్నం పెట్టాలనుకుంటే ఈ పని చేయాలి. ఇంకా తర్వాత ఏమిటి, ఒక్కనాడు కూడా విభూతి ధరించకుండా ఉంటే ఆ ఇంట్లో అలక్ష్మి అడుగు పెడుతుంది. వాళ్ళకి ఇంట్లో తగాదాలు, దరిద్రాలు, రోగాలు, చెత్త చెదారం వచ్చేలా చేస్తుంది. అలక్ష్మి యొక్క లక్షణాలు ఒకటి అనారోగ్యం. తరచుగా అనారోగ్యం వస్తుందంటే ఇంట్లో ఏముంది? అలక్ష్మి.
ఇంట్లో తగాదాలు వస్తున్నాయంటే అలక్ష్మి ఉన్నది. కడుపు మంట, ఆహారం తిన్నది అరగడం లేదు, గ్యాస్ ట్రబుల్ పెరుగుతోందంటే, ఎసిడిటీ పెరుగుతోందంటే ఆ ఇంట్లో అలక్ష్మి ఉంది. ఇంట్లో సరిగ్గా నిద్ర పట్టట్లేదండి, రాత్రి పన్నెండైనా నిద్ర పట్టదు, తెల్లారి వెలుకు వస్తుంది అంటే ఆ ఇంట అలక్ష్మి ఉంది. పిల్లలు తల్లిదండ్రుల మాట వినడం లేదు, ఏడిపిస్తున్నారంటే అలక్ష్మి ఆ ఇంట్లో ఉంది. తరచుగా ఇంట్లో పిల్లల మీద తల్లిదండ్రులకు కోపం వస్తుందంటే అలక్ష్మి ఉన్నది అని అర్థం. పిల్లలు దూరం అయిపోయి అమ్మారా నాన్నారా అంటే వెళ్ళడానికి అవకాశం లేదంటే ఆ ఇంట్లో అలక్ష్మి ఉంది. ఇలా అనేక కారణాలు అన్నమాట ఈ అలక్ష్మి యొక్క లక్షణాలు. కాబట్టి అలక్ష్మి అంటే ఇన్ని కష్టాలు. ఈ అలక్ష్మి నువ్వు ఇవన్నీ ఆ ఇళ్లల్లో ఉండి చేసి వాళ్ళు చేసే పాప పనుల వల్ల కడుపు నింపుకో. దుస్సహ నువ్వేం చేస్తావు? సహించరాని ఆవేదన ప్రజలకి కల్పించు. కానీ భగవంతుడైన ఈశ్వరుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించిన వాడి జోలికి మాత్రం మీరు వెళ్ళకండి. లింగ పురాణం జరుగుతోంది ఒక ఆరు రోజులు ఏడు రోజులు. ఆ పురాణం వింటున్న వాళ్ళ ఇంట్లో అడుగు పెట్టద్దు. సుస్పష్టంగా చెప్పాడు బ్రహ్మ అలక్ష్మికి దుస్సహునికి. లింగ పురాణములు ఏడు రోజులు మీరు భక్తితో వినండి, మీ ఇంట్లోకి అలక్ష్మి అడుగు పెడితే ఒట్టు రమ్మన్నారు, చీపురు కట్ట తిరిగేసి చితకొట్టి కట్టేయచ్చు మీరు ఎప్పుడు పురాణం శ్రద్ధతో వింటే. విభూతి పూసుకోండి, ఎంతో కొంత విభూతి పెట్టుకోండి. ఆడవాళ్ళు పెట్టుకోకూడదట అని ఈ మధ్యన ఎవడో చెప్పాడు. ఎవడు చెప్పాడు ఆడవాళ్ళు పెట్టుకోకూడదు? ఆడవాళ్ళు అన్నం తింటున్నారా లేదా? అలాగే విభూతి కూడా పెట్టుకోమన్నారు. మీరు అన్నం తిన్నంతకాలం అంటే ఆహారం తిన్నంతకాలం విభూతి పెట్టుకోండి. తినడం మానేసాక మానేయండి. తినడం మానేసాక నలుగురు మోసేస్తారు కదా, ఇంకప్పుడు పెట్టుకోకండి, అప్పుడు ఎవడో పెడతాడు. ఆహారము తిన్నంతకాలం శివనామస్మరణ చెయ్యండి, విభూతి పెట్టుకోండి. విభూతి ధారణ చేసినంతకాలం ఇంట్లోకి అలక్ష్మి రాదు. రోజు గురువు కాళ్ళు పట్టుకోండి అంటే ఇప్పుడు పట్టుకోవద్దంటే మానేయండి, పట్టుకోమన్నప్పుడు పట్టుకోండి, మళ్ళీ పట్టుకోండి అంటే ఇప్పుడు కాళ్ళు పీకేస్తారు వీళ్ళు. దూరం నుంచే గురుపాదాలకు ఒక నమస్కారం చేశారంటే ఆ ఇంట్లోకి పొరపాటును కూడా అలక్ష్మి దుస్సహుడు అడుగు పెట్టరు. దుస్సహ ఆ ఇంట్లోకి అడుగు పెట్టకు, తక్కిన వాళ్ళని పీడించు. అన్నిటికీ మించి బిల్వపత్రములున్న చోటకి మీరు వెళ్ళకండి. మారేడు చెట్టు, మారేడాకు ఈ రెండు ఉన్న చోట దుస్సహుడు అలక్ష్మి ఈ ఇద్దరిని వెళ్ళవద్దని బ్రహ్మ శాసించాడు. అందుకని ఇక్కడ బిల్వవృక్షాలు వేయడం వెనకాతల అంతరార్థం. ఎక్కడ చూసినా మారేడు చెట్లు ఎందుకు వేస్తున్నాం మేము అంటే ఇక్కడికి రమ్మన్నా రాదు అలక్ష్మి. ఈ ప్రపంచంలో అన్ని చోట్లకి కరోనా వ్యాపించింది, కానీ ఈ ప్రాంతంలో ఒక్క చోటకి రాగలిగిందా? రాలేదు. ఇదేదో ప్రచారం కోసం చెప్పుకోవట్లే, భగవంతుడి మీద భక్తితో చెప్పుకుంటున్నమాట. ఈ బిల్వవనం, ఈ అమ్మవారి ఆలయం ఇక్కడున్నంత వరకు ఇక్కడున్న వాళ్ళకి అకాల మరణం రాదు. వీటి మీద నమ్మకం లేక చావాలేమో గాని నమ్మిన వాడు ఎప్పుడూ చావడు, వాడికి అనారోగ్యం రాదు, వాళ్ళకి తిండి వస్తుంది, శుభం కలుగుతుంది, అశుభం రానివ్వదు పరమేశ్వరి.
బిల్వం ఎంత గొప్పదో తెలిసినా, తెలియక బిల్వపత్రం దూరం నుంచి విసిరితే కూడా సంపదిస్తాట పరమాత్మ. లక్ష్మీదేవికి నివాస స్థానం బిల్వం, అది లేని చోట అలక్ష్మి ఉంటుంది. అందుకే లక్ష్మీదేవి యొక్క అష్టోత్తర శతనామాలలో నూటెనిమిది నామాల్లో బిల్వనిలయ అని ఒక నామం ఉన్నదా లేదా? భాస్కరి బిల్వనిలయ, అందులో బిల్వనిలయ అని అమ్మవారికి ఒక పేరున్నది. ఓం బిల్వనిలయ యై నమః అనగా బిల్వమునందు నివసించునట్టి లక్ష్మీదేవికి నమస్కారం. మారేడాకులు ఉంటుంది, మారేడు చెట్టు కింద ఉంటుంది, మారేడు చెట్టున్న చోట ఉంటుంది. అందుకనే మారేడు చెట్టు ఉన్న చోట మనం నివసిస్తే మన ఇంటిలోకి దరిద్ర దేవత రాదు. ఈ కాలములో కూడా జీతాలకు లోటు లేకుండా బతికారంటే ఇక్కడ కొంతమంది, దానికి మూలం మారేడు చెట్టు. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతిపాత్రమైన వృక్షములలో ముందు నెంబర్ వన్ బిల్వం, తర్వాత తులసి అన్నారు. మనం తులసి ముందు అనుకుంటున్నాం కానీ తులసి విష్ణువునికి అత్యంత ప్రీతి, కానీ బిల్వం లక్ష్మికి ఎక్కువ ఇష్టం. విష్ణువు కూడా బిల్వం దగ్గరే ఉంటాడు. ప్రామాణికంగా చెప్పమంటారా, సత్యనారాయణ వ్రతాన్ని మీలో చాలా మంది చేసుకున్నారు, వ్రతకథ విన్నారు. అందులో ఐదో కథ ఏమిటి? తుంగధ్వజుడనే రాజు అడవికి వెళ్ళాడు. అక్కడ కొంతమంది గోపాలకులు మారేడు తోటలో వ్రతం చేశారు. మారేడు తోటలో మారేడు చెట్ల కింద ఎందుకు వ్రతం చేశారంటే, ఈ చెట్ల కింద వ్రతం చేస్తే ఈ సత్యనారాయణ అనుగ్రహం తొందరగా లభిస్తుంది. సత్యనారాయణ స్వామి కటాక్షం శీఘ్రముగా లభించాలంటే మారేడు చెట్టు కింద చెయ్యాలి, లేదా మారేడాకులతో పూజించాలి. బిల్వాటవీ మధ్యల సత్సరోజే సహస్రపత్రే సుఖ సన్నివిష్టాం అష్టాపదాంభోరుహ పాణి పద్మాం సువర్ణవర్ణాం ప్రణమామి లక్ష్మీ. శంకరాచార్యులు వారు రాసిన కనకధారా స్తోత్రంలో ఈ శ్లోకంలో ఏం చెప్పారు? బిల్వాటవీ మధ్య, మారేడు తోట మధ్యలో తామర పువ్వులో కూర్చుంటుంది లక్ష్మీదేవి అన్నారు. చాలా చోట్ల పురాణాల్లో ఇదే చెప్పారు. కాబట్టి మారేడు ఉంటే అక్కడికి దుస్సహుడు రాడు, అలక్ష్మి రాదు. ఇవన్నీ ఉన్న చోటికి వెళ్ళవద్దు అని ఒకప్పుడు బ్రహ్మదేవుడు శాసించాడు. అప్పటి నుంచి తమకి లక్ష్మీ కటాక్షం కావాలి, అలక్ష్మి నశించాలి అని కోరుకున్న వాళ్ళంతా శివాలయానికి వెళ్ళి విభూతి పూసుకుని బిల్వపత్రములతో శివుణ్ణి పూజిస్తూ వచ్చారు. నువ్వు సాక్షాత్తు ఉజ్జయిని మహారాజు కొడుకు అయ్యుండి మీ తండ్రి గారు కాబోయే మహారాజువు కనుక భక్తి శ్రద్ధలతో మహాకాళేశ్వరుణ్ణి పూజించమంటే వినిపించుకోకుండా నాస్తికవాదం చేశావు. పైపెచ్చు జంగమదేవరని నేను వస్తే శివుడి తర్వాత శివుడి లాంటి నన్ను ధిక్కరించావు. జంగమదేవరులంతా శివుడితో సమానం. మన ఇంటికి ఎప్పుడన్నా ఈ బుడబుక్కల వాళ్ళు వచ్చినా, చేతిలో సోలం పుచ్చుకున్న జంగమదేవరులు వచ్చినా వాళ్ళని తిట్టకండి, తిరస్కరించకండి, వాళ్ళ రూపంలో శివుడు వస్తాట.
జంగమ పరాంగుఖుండై జంగమ పరాంగుఖుండై లింగార్చన చేయునతని లేలదరేర్పన్ వెంగలియై శవమునకును శృంగారము చేసినట్లు శివరత్ననిధి అంటాడు. జంగమ దేవరలకి నమస్కరించక, వాళ్ళని పూజించక శివలింగాన్ని పూజించేవాడు ఎంత శివలింగ పూజ చేసినా ఆ పూజ సంపూర్ణముగా ఫలించదు. అది ఎటువంటిది? శవానికి అలంకారం చేయదంట. అలంకారం ఎవరు చేసుకోవాలి? బతుకున్న వాళ్ళు చేసుకోవాలి. ఇప్పుడు నాకు సెంటు కొడితే ఉపయోగం తప్ప చచ్చిపోయిన శవం దగ్గరికి వెళ్ళి వాడికి శుభ్రంగా స్నానం చేసి కొత్త బట్టలు తొడిగి వాడికి నగలేస్తే ఏం ఉపయోగం? ఆ నగలేమన్నా వాడు వాడుకుంటాడా? ఆ సెంటు వాడు ఏమన్నా ముక్కుకు రాసుకుంటాడా? ఆ తర్వాత రెండు రోజులు పెట్టి శరీరం కుళ్ళిపోతుంది. కాబట్టి శవం అంటే తగలబెట్టడానికి పట్టుకుపోయేదే తప్ప దానివల్ల ఏం ఉపయోగం లేదు. కాబట్టి మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటంటే, శవమునకు కుళ్ళిపోతున్న శవానికి రోజు రోజు నగలు పెట్టి అలంకారం చేయటం వల్ల ఎలా ఉపయోగం లేదో, జంగమ దేవతలను పూజించకుండా శివలింగార్చన చేయటం దండగా. అందుకే ఎప్పుడైనా కాశీలో జంగములు కనపడితే నమస్కరించాలి. శ్రీశైలంలో జంగమ దేవతలు ఉంటారు. రేపు ఏడో తారీఖు నుంచి ఒక రెండు రోజులు అక్కడ ఉండబోతున్నాం, చక్కగా శ్రీశైలం పెడుతున్నాం. అలాంటి చోట శ్రీశైలంలో మీరు చూడండి, వరసగా జంగమ దేవతలు చాలా మంది కనపడతారు. చేతిలో సోలం పుచ్చుకుని, డమరుకం పుచ్చుకుని డుబుకు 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 డుబుకుని వాయిస్తూ ఉంటారు. ఆ మహానుభావుల్లో శివుణ్ణి చూడాలట మనం. జంగమ దేవతలు కనపడ్డారంటే అది మహాయోగం అన్నమాట. వాళ్ళకి నమస్కరిస్తే శివుడికి నమస్కరించినట్టే. ఏమో శివుడు ఏ రూపంలో ఎప్పుడు ఎలా దర్శనమిస్తాడో మనకి తెలియదు కనుక. జంగమ దేవరని నేను వచ్చి భిక్ష అడిగితే అపశబ్దములు పలికి ఛీ పో అన్నావు, ఆ పాపమే నీకు శాపమయ్యింది. నేను నీ మీద కాస్త చిటికెడు విభూది జల్లాను, జల్లగానే నీకు మతి చలించింది. మతి చలించి దాదాపు సంవత్సర కాలముగా అక్కడ ఇక్కడ తిరిగావు. ఇదంతా ఈ సుభద్రకి కష్టం వచ్చింది, వీడికి కష్టం వచ్చింది. ఆవిడ ఎన్నాళ్ళు పడిందో ఈయన అంతకాలం పడ్డాట. అడవుల్లో తిరిగాడు, పల్లెటూళ్ళల్లో తిరిగారు, అరుగుల మీద కూర్చున్నాడు. కొంతమంది జాలిపడింత ముష్టేశారు. మహారాజు కొడుకు ముష్టెత్తుకు బతికాడు, కింకరుడైపోయాడు. కొన్ని చోట్ల అలా వెర్రాడిలాగా మలమూత్రాలు విసర్జించి కడుక్కోవడం కూడా చేత కాదు, చేత అయ్యేది కాదట. నువ్వు చేసిన శివాపరాధం వల్ల సంవత్సర కాలం దరిద్రుడివై తిరిగావు. చివరికి ఒక రోజున కేకారణ్యంలో నడుస్తూ ఉండగా బ్రహ్మరాక్షసుడి దగ్గర ఉన్న శివుడు విష్ణు అనే ఇద్దరు రాక్షసులు నిన్ను పట్టుకుపోయి డబ్బాలో వేశారు. రాతి భోషాణం, పాషాణ భోషాణంలో వేశారు. ఆ పాషాణంతో తయారు చేసిన భోషాణంలో పడ్డాక అక్కడితో నీ మీద ఉన్నటువంటి ఈ జాడ్యం, ఈ రోగం పోయింది. అంటే నువ్వు చేసిన శివాపరాధం తొలగిపోయింది.
అటు సుభద్రకి ఇటు నీకు ఇద్దరికీ నాస్తికవాదానికి తగిన ప్రాయశ్చిత్తం అయ్యింది. మీ పూర్వజన్మలో మీరు చాలా గొప్పవాళ్ళు. మీ పూర్వజన్మలో చేసిన అపరాధం వల్ల ఈ జన్మలో నాస్తికులై ఈ కష్టాలు అనుభవించారు. ఇప్పుడు మీ పూర్వజన్మ రహస్యం చెబుతున్నా వినండి. పూర్వజన్మలో కూడా వీళ్ళిద్దరూ దంపతులేట. ఇద్దరికి ఒక్క క్షణం పడేది కాదు. ఒక రోజున భర్త గారు భార్యని నోటికి వచ్చినట్టు తిట్టాడు. దాంతో ఆవిడికి ఆగ్రహం కలిగింది. క్షణికోద్రేకంలో ఒంటి మీద నిప్పులు పోసుకుని ఆత్మహత్య చేసుకుని కాలి చచ్చిపోయింది. ఈ ప్రపంచంలో అత్యంత మహాపాపం ఆత్మహత్య. బలవంతంగా మరణించిన వాడికి ఇహముండదు, పరముండదు. అందుకే ఎంత కష్టం వచ్చినా ఆత్మహత్య చేసుకోకండి. చిన్న చిన్న విషయాలకు ఆత్మహత్య ఏంటండి? అన్నం దొరకలేదు చచ్చిపోతామా? మొగుడు తిడితే చచ్చిపోవాలా? ఈ దిక్కుమాల మొగుడు కాకపోతే ఇంకో మంచి మొగుడు వస్తాడు రేపు వచ్చే జన్మలో, ఈ జన్మలో కాదు. కానీ ఏదో ఒకటి, కానీ దీనికోసం చచ్చిపోవడం ఏంటి కర్మ? ఆత్మహత్య వల్ల వచ్చే నరకములు తెగరాశారు ఇందులో. దేవుడు అనుగ్రహించి భగవంతుడు మీ ఎవరికి ఆ పిచ్చి లక్షణం ఇవ్వకుండా ఉండుగాక. ఆత్మహత్య చేసుకుంటే ఐదు వేల సంవత్సరాలు పిశాచ జన్మెత్తుతారు. పిశాచంగా జీవించిన తర్వాత భూలోకంలో కుంటివాళ్లుగా, గుడ్డివాళ్లుగా, క్షయరోగులుగా పుట్టి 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 ఆ తర్వాత ఎప్పటికో దరిద్రపు జన్మ వస్తుంది. ఆ జన్మలో సంతానం లేక అల్లాడిపోతారట. అందుకని ఎప్పుడు ఆత్మహత్య చేసుకోకండి. బలవన్మరణం వల్ల వచ్చే పాపం అంత ఇంత కాదు. ఎవరు చెప్పారు? శివపురాణం చెప్పింది. నా దగ్గర శివపురాణం ఉంది, దాన్ని మీకు అందరికీ ఫోటోస్టాట్ చేసి ఇస్తాను. లింగపురాణంలో చెప్పారు. ఆఖరికి రామాయణంలో సుందరకాండంలో ఎవరు చెప్పారు? హనుమంతుడు చెప్పాడు. వినాశే బహవో దోషాః జీవన్ భద్రాణి పశ్యతి. ఆత్మహత్య చేసుకుంటే ఎన్నో పాపములు వస్తాయి, చాలా కష్టాలు వస్తాయి, దోషాలు ఉంటాయి. వినాశే నాశనం అయిపోతే, నువ్వు బలవంతంగా చచ్చిపోతే ఎన్నో దోషాలు వస్తాయి. జీవన్ బతికితే భద్రాణి పశ్యతి, శుభాలు పొందుతావు. బతికితే శుభం తప్ప చచ్చిపోతే ఏం సాధిస్తావు చెప్పు? ఓ రోజు ఏడుస్తారు ఇంట్లో వాళ్ళంతే. ఆ తర్వాత ఎంతకాలం ఏడవరు కదా. తర్వాత నీకు వచ్చే నష్టం వాళ్ళు ఏం చూడలేరు కదా. పెళ్ళి అవ్వలేదు చచ్చిపోవడమే. దిక్కుమాలి పెళ్ళి అవ్వకపోతే చచ్చిపోతావా? తాళి కట్టకపోతే చచ్చిపోతావా? అయ్యో నాకు పెళ్ళవట్లేదో పెళ్ళవట్లేదో అని వెళ్ళి ఏ రైలు కింద తలపెట్టి చచ్చిపోతే ఆ తర్వాత నువ్వు ఎన్ని జన్మలు, ఎన్ని దరిద్రపు జన్మలు ఎత్తుతున్నావు, ఎన్ని కష్టాలు పొందుతున్నావు. ఈ కష్టాలకి రెట్టింపు కష్టం వస్తుంది. ఈ జన్మలో నేను నిలదొక్కుంటే మంచి భర్త వస్తాడు. మొగుడు లేడని రైలు కింద పడి చచ్చిపోతానంది ఒక ఆవిడ. ఇలా చావకండి, ఎట్టి పరిస్థితుల్లో ఆత్మహత్య చేసుకోకండి. ఈ రోజు నుంచి మీరందరూ చెప్పండి, నా ఎదురుగుండా అందరూ మనస్ఫూర్తిగా చెప్పండి, మేము ఆత్మహత్య చేసుకోమనండి, బ్రతికుంటాం. ఇచ్చిన మాట నిలబెట్టుకోండి. శివుడి సన్నిధానంలో అన్నారు కాబట్టి చావద్దు. చచ్చినా సరే, చచ్చినా చావద్దు, చచ్చినా చావద్దు అంతే. అదే చచ్చే చావద్దునా చావద్దు. అసలు చావడం వల్ల ఏ లాభం లేదు.